మాయా, ఎవర్రా మీరంతా? ఎందుకు ఇలా కట్టిపడేశారు? నోరు తెరిచి చెప్పండి రా.
Hello, hi sweet. ఎక్కడో చూసినట్టుందని ఆలోచిస్తున్నావా?
ఎవరు సార్ మీరు? మమ్మల్ని ఎందుకు ఇలా కట్టిపడేశారు?
సారనక్కర్లేదు, జస్ట్ టేక్ అని పిలిస్తే చాలు,
ముందా మీ చేదిరా. దాన్ని వదలరా.
వదిలేస్తా. కానీ నువ్వు చిన్న పని చెయ్యాలి.
పనే అవన్నీ నా వల్ల కాదు, ముందు తను వదలరా. ఏంటో చెప్పు, తను వదిలే, నువ్వు చెప్పించేస్తాను.
గుడ్. ఫ్లాష్ నెట్వర్క్ గురించి విన్నావా?
దానికి ఇలా కట్టిపడేయడానికి ఏంటి సంబంధం?
విన్నావా లేదా?
విన్నాను. అయితే ఇప్పుడేంటి?
That's it. నువ్వు ఆ నెట్వర్క్ని ఇప్పుడు క్రాష్ అయిపోతున్నావు.
వాట్? నువ్వు చెప్పేదేమో అర్థం కావట్లేదు.
చెప్తాను. ఫ్లాష్ నెట్వర్క్ వాళ్ళ సర్వర్, పైన శాటిలైట్, ప్రజలు. ఫ్లాష్ నెట్వర్క్ వాళ్ళ ఛానల్స్ ని కింద నుంచి పైన శాటిలైట్ లోని ట్రాన్స్పాండర్ కి అప్లింక్ చేస్తారు. ఆ ఛానల్స్ ని మీ ఇంటి డాబా మీద ఉన్న డిష్ డౌన్లింక్ చేసుకుంటుంది. ఆ శాటిలైట్ లోని ఫ్లాష్ నెట్వర్క్ వాళ్ళ ట్రాన్స్పాండర్ ని నువ్వు క్రాష్ చేస్తే ఏమవుతుంది? No network, no more flash entertainment. నువ్వు ఇప్పుడు ఆ నెట్వర్క్ ని క్రాష్ చేయబోతున్నావు.
ఏం జోక్ చేస్తున్నావా? నాకు అవేం చేయటం చేత కాదు.
Arjun, MSc software, university first, gold medalist. Operating system మొత్తం కొట్టిన పిండి, కంప్యూటర్లోని ప్రతి భాగము క్షుణ్ణంగా తెలిసినవాడు. కూకట్పల్లిలో కూర్చుని కాలిఫోర్నియాలోని కంప్యూటర్లోకి ప్రవేశించడం తెలిసినవాడు. నీ తెలివితేటలతో సృష్టించనువచ్చు, అంతము చేయొచ్చు. నేను అంతం చేయబోతున్నా.
నా వల్ల కాదు. ఎందుకురా అమ్మని కొడతావు?
Say yes or no.
No, తను వదిలే. చెప్పేది వినరా, వదలరా. నా మాట విని వదిలే. చచ్చిపోతుందిరా, నేను చెప్పేది వినరా. ఓకే చేస్తాను, చేస్తాను, చెప్పిన పని చేస్తాను, చెప్పిన పని చేస్తాను, వదిలే.
ఈ సెటప్ చాలా.
నాకు కొంచెం టైం కావాలి.
నువ్వెంత టైం అయినా తీసుకో, కానీ తనకి 10 నిమిషాలే ఉంది. పుచ్చ లేచిపోతుంది. ఫ్లాష్ నెట్వర్క్ టర్న్ ఓవర్ ఎంతో తెలుసా? ఒక రోజుకు 300 కోట్లు. 10 రోజులు బ్లాక్ చేస్తే 3000 కోట్లు. మటాష్ అయిపోతుంది. అర్జున్, ఇంకా 5 నిమిషాలే ఉంది. Arjun, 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 I thought you are brilliant man. Time is running out. ఇంకా 2 నిమిషాలే ఉంది. మ్యాంగో,
Hey, what's happening? Channels అన్ని ఎందుకు క్రాష్ అవుతున్నాయి? What's happening?
నేను ఫినిష్ చేశాను, తన్ని వదిలే.
తొందర ఎందుకు? ఇప్పుడేగా ఆరంభించావు. It's just a beginning. నువ్వు నా కోసం చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయి.
అశోక్, వద్దు, చాలు. వాడు నా ఫ్రెండ్.
ఎంత మోసమే వీడు, నువ్వు తోడు దొంగలా?
సారీ అర్జున్, నీ కోపం నాకు అర్థమైంది. వివరంగా చెప్పేంత టైం లేదు. చెప్పినా నువ్వు చేసేవాడివి కాదు.
నీకు తెలుసు నాకు ఈరోజు ఇంటర్వ్యూ ఉందని. ఇలా నమ్మించి మోసం చేస్తావా నిన్ను?
రిలాక్స్. నీ ఇంటర్వ్యూ అయిపోయింది. నువ్వు ఉద్యోగంలో చేరి గంట పైన అయింది.
వాట్?
ఉనకనే నీకోసమే క్రియేట్ అయిన కంపెనీ. నీకు వచ్చిన లెటర్స్ అన్ని ఏకేనే సైన్ చేశారు.
అయ్యయ్యయ్యయ్యయ్యో, అసలు నువ్వు ఆడదానివేనా? ఛాన్సే లేదు. చక్కగా పలకరించి గలగల నవ్వుతూ మాట్లాడి పెట్టేశావు కదా ఇంత పెద్ద పిడి నాకే తెలియకుండా. నువ్వు welcome to Mumbai అని చెప్పింది ఎందుకేనా?
కానీ అర్జున్, నీకు ఏ ప్రాబ్లం రాదు. చెప్పిన పని చేసేసి వెళ్ళిపోవచ్చు.
ఏయ్ మాట్లాడుకో, నువ్వు మాట్లాడుకో. ఊర్లో ఎంతమంది హ్యాకర్స్ లేరు, నన్ను మాత్రం గురిపెట్టి వెతికి తీసుకొచ్చి పోయి పోయి వీడి దగ్గర ఇరికిచ్చావు కదే.
Relax man. నేనెందుకని ఆ టీవీ నెట్వర్క్ ని క్రాష్ చేయించానో తెలుసా?
తెలీదు.
నేను ఆ ఛానల్ ప్రోగ్రామ్స్ ని ఇష్టపడలేదు.
ఏంటి జోకా? ఊళ్ళో బాంబులు పెట్టే వాళ్ళంతా టెర్రరిస్టులు అయితే నువ్వు చేసేది కూడా ఒక విధంగా టెర్రరిజమే. వాళ్ళకి నీకు ఏంటి డిఫరెన్స్?
తేడా పెద్దగా ఏం లేదు. ఆ రోజు బ్లాక్ కలర్ టీషర్ట్ వేసుకున్నాను, ఈ రోజు బ్రౌన్ కలర్ జాకెట్ వేసుకున్నాను.
నిన్నే ఊరంతా వెతుకుతున్నారా? ముందు పోలీసులు ఫోన్ చేయండి. Where is my phone? My phone, phone.
Baby surprise!
Surprise.
My God,
Baby expect చేయలేదు కదా. Hi AK, hi Maya,
Hi.
Hi.
hey Mango.
hi.
So nice to see all of you.
నువ్వెలా ఇక్కడ?
Okay wait, నాకు అక్కడ క్యూటీవీలో ఇంటర్వ్యూ అయింది కదా. ఫస్ట్ రౌండ్ లో నా టాలెంట్ చూసి అందరూ పట్టిపోయారు. ఇమీడియట్ ఆర్డర్, ఇప్పుడు నేను క్యూటీవీ రిపోర్టర్. ముంబైలో పోస్టింగ్ విత్ you.
What? నువ్వు నిజంగానే సెలెక్ట్ అయిపోయావా?
ఏ అవకూడదా
అయ్యో, no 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 no, I'm sorry. నా ఉద్దేశం అది కాదు బేబీ.
మరి?
ఇది నాకు ముందే ఎందుకు చెప్పలేదు?
సస్పెన్స్ గా ఉంచమన్నారు.
ఏమిటి నువ్వు అనేది? ముంబై వచ్చేది నాతో చెప్పలేదు.
చెప్పకూడదని స్ట్రిక్ట్ గా చెప్పేశారు.
చెప్పారు చెప్పారు అంటే ఎవరది?
వీడా?
నీకు టోటల్ సర్ప్రైజ్ గా ఉండాలని ఏకేగానే చెప్పారు. I know what, ఇంటర్వ్యూలో మాయానే కోఆర్డినేటర్.
ఇప్పుడు అర్థమైంది నీ క్యూటీవీలో ఎలా ఉద్యోగం దొరికిందో. అంతా ప్లాన్ చేసి.
నీ వర్క్ ఎలా జరిగింది ఏకే?
బేబీ
అర్జున్ ఎలా పర్ఫామ్ చేశాడు?
First class. నా పని వీడు కరెక్ట్గా చేసి పెట్టాడంటే వీడిని పార్ట్నర్గా చేసుకుంటాను.
పార్ట్నర్స్!
ఆ తర్వాత వీడు ఎక్కడికో వెళ్ళిపోతాడు.
ఎక్కడికి వెళ్తాను?
My God, ఏదో కల్లా ఉంది.
అత్తారింటికి వెళ్తాను. బేబీ ఒక్కసారి బయటికి రా, ఒక్కసారి లిసన్ టు మీ. నువ్వు ఎంత తెలివి తక్కువ పని చేసావు తెలుసా?
తన్ని తిట్టొద్దు, నేనే నీతో ఏం చెప్పొద్దని చెప్పాను.
ఏయ్ మాయా,
ఏ ఓకే బేబీ, నాకు టైం అయింది. మొదటి రోజు లేట్ గా వెళ్తే బాగోదు. First time I'm reporting, no hug it out, hug me.
Anitha నేను చెప్పేది.
Oh bye baby, I see you soon. Bye Maya, bye guys, see
Anitha
Bye Anitha.
ya.
Baby నేను చెప్పేది listen to me please, I need to talk.
Mango, Anitha మన స్పెషల్ గెస్ట్, తనని జాగ్రత్తగా చూసుకో.
Oh how sweet, thank you so much, bye.
రే ఎందుకురా అనిత నిందులో ఇరికిచ్చావు? మాత్రం ఏదన్నా అయితే నిన్ను.
అర్జున్,
అది నీ చేతుల్లో ఉంది. అనితకి ఏదైనా చెప్పి కాంప్లికేట్ చేయకు. తప్పించుకోవాలని తెలివి తక్కువగా ప్రవర్తించుకో. Let's make it simple.
ఏంటి విషయం?
శిరీష్ శర్మని చూడాలి.
నేను ఆయన ఆడిటర్ కమ్ పర్సనల్ అడ్వైజర్. ఏ విషయం నాతో మాట్లాడొచ్చు.
నేను శర్మతో మాట్లాడడానికి రాలేదు, ఎంక్వైరీ చేయడానికి వచ్చాను. ఆయన లోపలే ఉన్నారని తెలుసు. Please cooperate.
A enquiry?
Recent గా జరిగిన బ్లాస్ట్ లో పేలిపోయిన 3 బిల్డింగ్స్ శిరీష్ శర్మవి. క్రాష్ అయిన ఫ్లాష్ టీవీ నెట్వర్క్ కూడా శిరీష్ శర్మదే. సో ఈ టెర్రరిస్ట్ అటాక్ కి శిరీష్ శర్మకి ఏదో లింక్ ఉంది. See, I don't have much time.
ఆ బిల్డింగ్ కూలడం వల్ల ఎన్ని కోట్లు లాసో తెలుసా నీకు? ఇలా ఎంక్వైరీలు అంటూ వస్తే పెద్దవాళ్లతో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. యూనిఫామ్ వేసుకుంటే ఎక్కడికి వచ్చా? వెళ్ళి బాంబు పెట్టిన కనిపెట్టు. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
ఈ యూనిఫామ్ సహాయం మీకు తప్పకుండా అవసరం అవుతుంది. శిరీష్ శర్మ అడిగినని చెప్పండి.
ఎంక్వైరీ నుండి వచ్చాను శర్మ, మీ దగ్గర నుంచి పంపించేశాను. ఎందుకైనా మంచిది మినిస్టర్కు మాట చెప్పండి.
Mister Sriram Raghava, ఇతనే నా partner mister Arjun.
Hello sir.
100 కోట్లు ఇన్వెస్ట్ చేయాలని మేము అనుకుంటున్నాం. ఎందులో చేయొచ్చు?
వెయిట్ వెయిట్, ఎవరు మీరు? సడన్ గా లోపలికి వచ్చి 100 కోట్లు 200 కోట్లు అని సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు.
మిస్టర్ శ్రీరామ్ రాఘవ తమరేగా?
The great financial adviser. ఊళ్ళోని big shots అందరి డబ్బు వ్యవహారాలు హ్యాండిల్ చేసే తమరేగా?
మీ మానాన మీరు ఇంట్లోకి వచ్చి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తారా? అసలు ఎవరు మీరు? సిబిఐయా, ఇన్కమ్ ట్యాక్సా?
నీకెవరెవరు ఎంతెంత ఇచ్చారు, ఆ డబ్బు ఎక్కడ దాచావు, మొత్తం వివరాలు ఇప్పుడు నాకు కావాలి. ఇచ్చేయి, పోతాను. Make it simple.
ఏయ్, నువ్వు ఎక్కడికి వచ్చి ఎవరితో ఏం మాట్లాడుతావో తెలుసా నీకు? మర్యాదగా ఇద్దరు ఇంట్లోంచి బయటకు పోండి. Get out.
I said make it simple.
ఏమిటి చేస్తుంది?
అయ్యో, ఏమండి? ఏమండి?
చచ్చిపోతాడయ్యా.
ఎవరా మీరు?
Hey, నీ మొగున్నాడు
నువ్వు వాడితో మాట్లాడుకో. రేయ్, నువ్వు ఎవడి మీద చేసావు నీకు తెలియట్లేదు.
ఎవరు వీళ్ళు?
తెలుసురా. రై, నేను అడిగిన అకౌంట్ డీటెయిల్స్ నాకు ఇచ్చేసి.
చేతీరా.
Make it simple.
ఏయ్, నువ్వు బెదిరిస్తే నేను ఇచ్చేస్తాననుకున్నావా?
అయ్యో, వాడేదో పిచ్చోళ్ళ మాట్లాడితే మీరు కూడా ఏంటి సార్?
నువ్వేం చేయలేవురా.
సార్ సార్ నా మాట వినండి సార్, ఏం కాదు సార్, ప్లీజ్.
రేయ్, నా బిడ్డ, రే
ఏమిటి చేస్తున్నా పని పిచ్చి కదా?
అయ్యో, నా బిడ్డ,
నా బిడ్డ రే.
ఏ హీరో, దగ్గరకొచ్చావో బిడ్డ మసైపోతుంది. అక్కడే ఉండు.
నా బిడ్డనేం చేయొద్దు.
రేయ్, చేస్తారా?
Make it simple mister Sriram.
ఎందుకే మొండికేస్తావు? వాడు అడిగింది ఇచ్చేయచ్చు కదా.
నా బిడ్డనేం చేయొద్దు.
అమ్మా మీకేనా తెలుసా ఎక్కడ దాచాడు?
ఏయ్, నువ్వేం చెప్పకు, నువ్వు మాట్లాడుకో.
ఊరుకోవయ్యా. అమ్మా మీరు చెప్పండి.
చెప్పకే, వాడికి చెప్పకు.
చెప్తాను, ఆ రూమ్ లో ఉన్న లాకర్ లో ఉన్నాయి.
అయ్యో, తప్పు చేశావే, వాడు ఊరికి వదిలిపెట్టరే.
నా బిడ్డనేం చేయకండి.
రేయ్, ఎవర్రా మీరు?
అర్జున్,
ఉండవయ్యా.
మీకు కావాల్సింది మీకు దొరికింది కదా, బిడ్డను వదిలేయండి.
అయ్యో,
ఈ ల్యాప్టాప్ హార్డ్ డిస్క్ మాత్రమే ఆ లాకర్ లో ఉన్నాయి. పసిబిడ్డను వదిలే.
నాకు ఇచ్చేసే, నాకు ఇచ్చేయరా.
కమాన్.
నీ కావాల్సింది నీకు దొరికింది కదా, మరెందుకే మేము చెప్పావు?
వాడి టైం అయిపోయింది.
అయ్యో,
అర్జున్,
Baby, నేను నీకోసం ఏం కొనుక్కొచ్చానో చూడు.
How sweet.
నచ్చిందా లేదో చెప్పు. ఏం బేబీ మొహం అలా వేలాడేసావు, ఏమైంది?
మేము వెళ్ళొచ్చిన చోట మీటింగ్లో జరిగినవి అర్జున్కి ఏమాత్రం నచ్చలేదు.
అప్సెట్ అవ్వకు బేబీ, ఏకే అంతా చూసుకుంటారు, don't worry.
అదే జరిగింది కదూ.
I tell you what Maya, వాడు అప్సెట్ అయినప్పుడు విడిగా వదిలేస్తే వాడంతట వాడే సర్దుకుంటాడు. Really? Oh, I was telling you about my boys, right? ఒక పెద్ద గుమ్మడికాయకి సూటు బూటు తగిలించి కూర్చోబెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. He's like that, but he's so sweet at heart. And నేనంటే చాలా ఇష్టం అనుకో. Now that he asked me to follow up Bollywood also, oh, there are a lot of interviews I do. Oh baby, ఏమైంది?
ఏమైంది?
ఏం లేదు, Arjun చేయి కోసుకున్నాడు.
Oh my God, God, so much blood.
ఇంటికెళ్ళి బ్యాండేజ్ చేస్తే సరిపోతుంది.
No Maya, ఎంత రక్తం వచ్చాడు. Oh my God, let's go to the doctor. AK, please.
No baby, hospital
Doctor, let's go to the hospital, please.
వెనకాల ఉంది.
Okay, please, please, please. Let's go to the hospital. God, so much of blood.